నమస్కారం. భారతీయ పౌరులందరికీ డెబ్బై ఏడో గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన నేటి రాశి ఫలాలు ఛానల్కి స్వాగతం. గణతంత్ర దినోత్సవం వేళ ఆ పరమశివుని కృపాకటాక్షాలతో పన్నెండు రాసుల వారి జాతకాలు ఎలా ఉండబోతున్నాయో, ఎవరికి అదృష్టం వరించబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే మీ రాశికి సంబంధించిన అదృష్ట సంఖ్య మరియు రంగును కూడా ఈరోజు ప్రత్యేకం వరించబోతున్నాయి. తొమ్మిది గ్రహాల స్థానాలు. నేటి గ్రహ గమనాన్ని గమనిస్తే సూర్యుడు, బుధుడు మకర రాశిలో సంచరిస్తున్నారు. చంద్రుడు మేషరాశిలో ఉంటూ మనసుకి ఉత్సాహాన్ని ఇస్తున్నారు. కుజుడు వృషభ రాశిలో ఉన్నారు. గురువు, బృహస్పతి మేషరాశిలో చంద్రుడితో కలిసి గజకేసరి యోగాన్ని ఇస్తున్నారు. శుక్రుడు, శని కుంభరాశిలో కలిసి ఉన్నారు. రాహువు మీనరాశిలో, కేతువు కన్యారాశిలో కొనసాగుతున్నారు. ఈ గ్రహాల స్థితి వల్ల ఈరోజు కొన్ని రాశుల వారికి అద్భుతమైన రాజయోగాలు కలగబోతున్నాయి. నేటి రాశి ఫలాలు. మేషరాశి. ఈ రోజు మీరు చాలా ఉత్సాహంగా ఉంటారు మరియు పాత మిత్రులను కలుసుకుంటారు. ఆర్థిక పరంగా మీకు సానుకూల మార్పులు కనిపిస్తాయి. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. అనుకూల సంఖ్య తొమ్మిది. అనుకూల రంగు కాషాయం, సాఫ్రాన్. పరిహారం హనుమాన్ చాలీసా పఠించండి. వృషభ రాశి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. ఆగిపోయిన పనులు మళ్లీ వేగం పుంజుకుంటాయి. కొత్త వస్తువులను కొనుగోలు చేసే అవకాశం ఉంది. అనుకూల సంఖ్య ఆరు. అనుకూల రంగు తెలుపు, వైట్. పరిహారం లక్ష్మీదేవికి నెయ్యి దీపం వెలిగించండి. మిథున రాశి. పని ఒత్తిడి ఉన్నప్పటికీ మీరు పట్టుదలతో పూర్తి చేస్తారు. ఖర్చుల విషయంలో కాస్త నియంత్రణ పాటించడం మంచిది. సాయంత్రం వేళ మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. అనుకూల సంఖ్య ఐదు. అనుకూల రంగు ఆకుపచ్చ, గ్రీన్. పరిహారం వినాయకుడికి గరిక సమర్పించండి. కర్కాటక రాశి. మీరు తీసుకునే నిర్ణయాలు ఈ రోజు మంచి ఫలితాలను ఇస్తాయి. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యకలాపాల్లో పాల్గొంటారు. అనుకూల సంఖ్య రెండు. అనుకూల రంగు వెండి రంగు, సిల్వర్. పరిహారం శివుడికి అభిషేకం చేయండి. సింహరాశి. వ్యాపార మరియు ఉద్యోగ రంగాల్లో ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. కీలక వ్యవహారాల్లో పెద్దల సలహా తీసుకోవడం మేలు చేస్తుంది. సామాజిక సేవా కార్యక్రమాలపై ఆసక్తి చూపుతారు. అనుకూల సంఖ్య ఒకటి. అనుకూల రంగు నారింజ, ఆరెంజ్. పరిహారం సూర్య నమస్కారాలు చేయండి. కన్యారాశి. ముఖ్యమైన పనుల్లో చిన్నపాటి ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. ఆర్థిక లావాదేవీల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. అనవసర ప్రయాణాలను వాయిదా వేసుకోవడం మంచిది. అనుకూల సంఖ్య ఐదు. అనుకూల రంగు లేతపచ్చ, లైట్ గ్రీన్. పరిహారం ఆవుకు పచ్చిగడ్డి తినిపించండి. తులారాశి. వ్యాపారస్తులకు ఈ రోజు అద్భుతమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది.
మీ ఆత్మవిశ్వాసం పనులను సులభంగా పూర్తి చేసేలా చేస్తుంది. పెండింగ్లో ఉన్న కోర్టు సమస్యలు పరిష్కారమవుతాయి. అనుకూల సంఖ్య ఏడు. అనుకూల రంగు క్రీమ్ క్రీమ్. పరిహారం: అష్టలక్ష్మి స్తోత్రం పఠించండి. వృశ్చిక రాశి. మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది మరియు విద్యార్థులు పరీక్షల్లో రాణిస్తారు. స్నేహితుల నుండి ఆశించిన సహాయం అందుతుంది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకునే రోజు ఇది. అనుకూల సంఖ్య ఎనిమిది. అనుకూల రంగు ఎరుపు, రెడ్. పరిహారం: సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి. ధనుస్సు రాశి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది మరియు ఆలయ సందర్శనం చేస్తారు. సంతానం నుండి శుభవార్తలు వింటారు. మీ పనుల పట్ల సమాజంలో ప్రశంసలు లభిస్తాయి. అనుకూల సంఖ్య మూడు. అనుకూల రంగు పసుపు, యెలో. పరిహారం: గురువులకు లేదా పెద్దలకు నమస్కరించండి. మకర రాశి. అనుకోని ఖర్చులు రావచ్చు కాబట్టి పొదుపుపై దృష్టి పెట్టండి. తోటివారితో అనవసర వివాదాలకు దూరంగా ఉండటం శ్రేయస్కరం. పనిపై ఏకాగ్రత వహిస్తే అనుకున్నవి సాధిస్తారు. అనుకూల సంఖ్య నాలుగు. అనుకూల రంగు నీలం, బ్లూ. పరిహారం: శని గాయత్రి మంత్రాన్ని పఠించండి. కుంభరాశి. నూతన ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. సమాజంలో ఒక ప్రత్యేక గుర్తింపును పొందుతారు. పెళ్లి ప్రయత్నాలు చేసేవారికి ఈ రోజు సానుకూల ఫలితాలు వస్తాయి. అనుకూల సంఖ్య పదకొండు. అనుకూల రంగు ముదురు నీలం, డార్క్ బ్లూ. పరిహారం: పేదలకు అన్నదానం చేయండి. మీనరాశి. మీ ఆలోచనలు కార్యరూపం దాల్చి సక్సెస్ అవుతాయి. ఇంట్లో ప్రశాంతమైన మరియు ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. మిత్రుల మద్దతుతో కష్టమైన పనులను కూడా పూర్తి చేస్తారు. అనుకూల సంఖ్య పన్నెండు. అనుకూల రంగు బంగారు రంగు, గోల్డ్. పరిహారం: దక్షిణామూర్తి స్తోత్రం చదవండి. చూశారుగా ఈరోజు మీ రాశి ఫలాలు. ఈ గణతంత్ర దినోత్సవం మీ జీవితంలో కొత్త వెలుగులు నింపాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి. మీ రాశి ఏంటో మరియు ఈ రోజు మీరు చేస్తున్న మంచి పని ఏంటో కింద కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక జ్యోతిష్య విషయాల కోసం మన నేటి రాశి ఫలాలు ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.